హాయ్ అండి అందరికీ. బట్టలు అయితే ఉతికేసాను. బట్టలు ఉతికిన తర్వాత ఒక 1 అవర్ అయితే ఇలాగ పెట్టేస్తే వాటర్ అన్నీ వదులుతాయి కదా అనేసి ఇలా అయితే పెట్టేశాను. ఇప్పుడు బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఎండ కూడా బాగా వచ్చినట్లే ఉంది. ఇవి వచ్చేసి 3 రోజుల బట్టలు.
ఇటు చూపి మమ్మీ.
పిల్లలు హడావుడిగా వెళ్ళిపోతారు కదా స్కూల్కి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ అయితే చేసేసుకుంటూ ఉంటా ప్రతిరోజు. ఉదయాన్నే అంత హడావుడిగా అయితే ఉంటుంది. ఉదయం నేను బట్టలు అయితే ఆరేసాను కదా, ఆ బట్టలు ఆరేసిన దగ్గర నుంచి అయితే వర్షం పడుతూనే ఉంది. వర్షం పడుతుంది, తగ్గుతుంది. బట్టలు తీసి వాషింగ్ మిషన్లో వేయటం, మళ్ళీ తీసి ఆరేయటం, ఇదే సరిపోయింది అనమాట నాకు. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అయితే అవుతుంది. ఇక రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి ఇక్కడ ఇడ్లీ పిండి అయితే నానబెట్టేస్తున్నాను. రేపు మార్నింగ్ టిఫిన్ ఇడ్లీలు మావి. ఇక 2 రోజులకు సరిపడా ఇడ్లీలు అయితే వేయాలి కాబట్టి దగ్గర కొద్దిగా ఇడ్లీ రవ్వ అయితే ఎక్కువ వేసాను. ఈరోజు ఇడ్లీ రవ్వతోటి ఇడ్లీలు అయితే చేస్తాను నేను. రోజు ఎప్పుడైనా కానీ జొన్నలతో చేస్తూ ఉంటాను కదా, ఈసారి వచ్చేసి నేను ఇడ్లీ రవ్వతో చేద్దాము అనేసి అనుకుంటున్నా. ముందుగా ఇవైతే నానబెట్టేస్తాను. ఒక 4 అవర్స్ నానిని అంటే తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవడానికి సరిపోతుంది కదా, అందుకు. నేను కొలతలుగా అయితే ఏం వేసుకోను, మామూలుగా నాకు తెలుస్తుంది కాబట్టి ఎంతకెంత వేయాలి అనేసి దాని ప్రకారమే వేసుకుంటూ ఉంటా. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు. ఈ పాల డబ్బా గురించి అందరికీ తెలిసే ఉంటుంది, చాలాసార్లు వీడియోలో కూడా చెప్పాను. లడ్డు లాస్ట్ పాల డబ్బా ఇది. ఇంకా దీన్ని కూడా నానబెట్టేసి ఇప్పుడు ఒక గంట గంటన్నర తర్వాత మళ్ళీ ఈవినింగ్ డిన్నర్కి అయితే ప్రిపరేషన్ చేయాలి. పిల్లలు అయితే ఇంకా స్కూల్ నుంచి రాలేదు. సమిద 5 o'clock అయితే వస్తుంది. లడ్డు 9 లేకపోతే 8:30 ఆ టైం అయితే అవుతుంది వాడు వచ్చేటప్పుడు. వాళ్ళు వచ్చేలోపు నేను వంట అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇవి నేను వంట చేసేలోపు నానిపోతాయి కాబట్టి వంట అంతా అయిపోయిన తర్వాత నేను దీన్ని అయితే మిక్సీ పట్టేస్తాను. రేపొద్దునకైతే మళ్ళీ పర్మనెంట్ అవుతుంది కదా, కాబట్టి ముందుగా ఇవైతే నానబెట్టేస్తాను. రేపటి కోసం అయితే ఇడ్లీ నానబెట్టాను కదండి, నేను మినపప్పు అయితే నానబెట్టాను కదా. ఇంకా సమిద వచ్చేసి నేను వడలు తింటాను అనేసి అనింది. ఇంకా మినపప్పు ఎలాగో నానబెట్టాను కదా అనేసి ఇంకా వాళ్ళకి అయితే వడలు చేసి ఇచ్చేసాను. ఇంకా దాంట్లోకి చట్నీ అయితే చేయాలి కదండి. చట్నీ అయితే ఇంకా నేను టమాటా పచ్చిమిరకాయల చట్నీ అయితే చేశాను అనమాట. మా వాళ్ళకి ఆల్ టైమ్ ఫేవరెట్ ఈ టమాటా పచ్చిమిరకాయల పచ్చడి. దాంట్లోకి వడల్లోకి చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ వచ్చేసి రేపు మార్నింగ్ ఎలాగో ఇడ్లీకి కూడా వేస్తాను కదా, దానికి కూడా పనిచేసిద్దిలే అనేసి అనుకున్నాను. కాకపోతే అస్సలకి పిల్లలు చేసిన పచ్చడి కదా ఇది, అసలు కారం అయితే లేదు, బాగా పుల్లగా ఉందన్నమాట. ఇంకా ఈ గారెల్లోకి పచ్చడి మొత్తం అయిపోయింది. రేపటి కోసం అయితే ఇంకా మళ్ళీ వేరే చట్నీ అయితే ప్రిపేర్ చేసేయాలి. ఇక్కడ ఈవినింగ్ పిల్లలు అయితే స్నాక్స్ కింద ఈరోజు వడలు అయితే తినేశారు. తినేసి లడ్డు అయితే ఇంకా ట్యూషన్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయాడండి. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి నేను ఈరోజు పెసరపప్పు టమాటో కర్రీ చేద్దాము, పెసరపప్పు బీరకాయ కర్రీ చేద్దాము అనేసి అనుకున్నాను. దానికోసం అనేసి ముందుగా అయితే ఇక్కడ మినపప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను. మనం పచ్చిశనగపప్పు అయితే నానబెట్టుకొని కొద్దిగా కుక్ చేసుకోవాలి కదా. మనం పెసరపప్పునైతే కేవలం నానబెట్టేస్తే సరిపోతుందనమాట. ఆ పెసరపప్పు నానేలోపు ఇంకా బీరకాయలు అయితే కట్ చేసేసుకుందాము అనేసి అనుకున్నాను. బీరకాయలు అయితే చాలా లేతగా అలానే ఫ్రెష్గా కూడా ఉందనమాట. ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అవుతూ ఉంది. ఉదయం నుంచి నేను బట్టలు ఆరేయటం మళ్ళీ తీసి అక్కడ పెట్టడం సరిపోయిందనమాట. ఇంకొక గంట నుంచి అయితే ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది నాన్ స్టాప్గా. ఇక పిల్లలు కూడా త్వరగా తినేసి పడుకోవాలి కదా అనేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ నాకు మనకి వెజిటేబుల్స్ పైన స్కిన్ పీల్ చేసే పీలర్ అయితే ఉంది కదండి, అదైతే నాకు సరిగ్గా పనిచేయట్లేదు. దాంతో ట్రై చేశాను కానీ ఇంకా నా వల్ల కాదు అనేసి ఇంకా చాకుతోనే తీద్దాము అనేసి అనుకున్నాను. ఎంతసేపు ట్రై చేశాను, అస్సలకి పీల్ అవ్వట్లేదు. బీరకాయ మాత్రం చాలా లేతగానే ఉంది, కాకపోతే అది పనిచేయట్లేదు. ఎన్నిసార్లు అటు తిప్పి ఇటు తిప్పి నేను స్కిన్ పీల్ చేస్తున్నా కానీ అది అసలుకి అవ్వట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ సండే అన్న ఎర్రగడ్డకు వెళ్ళినప్పుడు తీసుకుంటాను. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఆన్లైన్లో కొన్ని మంచిగా వస్తాయి, కొన్ని మంచిగా రావు కదండి. ఈసారి ఇంకా డైరెక్ట్గా వెళ్ళి తీసుకుందాము అనేసి అనిపించింది అనమాట నాకు. తీసుకున్న దగ్గర నుంచి ఇదే ప్రాబ్లము. అమ్మ నాకు వస్తూ వేరేదైతే తీసుకొచ్చింది, అది ఎక్కడ పడిపోయిందో ఏమో అయితే నాకు తెలియలేదు. ఇంకా దీంతో పెట్టుకుంటే పని అవ్వదు అనేసి ఇంకా నేను చాకుతో తీయటం అయితే స్టార్ట్ చేసేసాను. చాలా లేతగా ఉన్నాయి కాబట్టి పై పైన మాత్రమే నేను స్కిన్ అన్నది తీసేస్తున్నాను అనమాట. ఎప్పుడు అయితే నేను బీరకాయ కర్రీ చేసేటప్పుడు పొట్టు మాత్రం పడేయకుండా పచ్చడి అయితే చేస్తూ ఉంటాను. ఇవాళ అయితే ఇంకా ఎలాగో టమాటో పచ్చడి ఉంది కదా అనేసి, సారీ ఫ్రిడ్జ్లో కొత్తిమీర పచ్చడి అయితే ఉంది, ఇంకా దాంతో తినేయొచ్చులే అనేసి బీరకాయ పొట్టునైతే తీసేస్తున్నాను. తీసి పడేద్దాము అనేసుకొని ఇంకా పై పైన లేతగానే ఉంది కాబట్టి పై పైన మాత్రమే తీసేసాను అనమాట. ఇంకా బీరకాయ పొట్టు తీసేసిన తర్వాత అన్ని వెజిటేబుల్స్ని అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయితే అయింది. ఎట్లా లేదన్నా కానీ 1 అవర్ అయితే అవుతుంది కదా. ఇంకా ఇందాక పిల్లలకి గారెలు అయితే వేసి ఇచ్చాను కదండి, ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అయితే డబ్బాలోకి వేసేసి అదే ప్యాన్లో ఇప్పుడైతే నేను కర్రీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఆయిల్ అయితే ఏం వేస్ట్ అవ్వదు కదా, కాబట్టి ఇంకా అదే ఆయిల్లో నేనైతే కర్రీ అన్నది ప్రిపేర్ చేసేస్తాను. ముందుగా అయితే బీరకాయలను అయితే తాలింపు వేసేసుకుంటానండి నేను. తాలింపు అంటే మన ఆవాలు జీలకర్ర మాత్రమే వేసేసుకుంటాను నేను. శనగపప్పు మినపప్పు కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే నేనైతే అవేమీ వేయట్లేదు ఈరోజు, కేవలం ఇవి మాత్రమే వేసేసుకుంటున్నాను. ఇగోండి వెజిటేబుల్స్ అన్నీ ఇలాగైతే కట్ చేసేసుకున్నాను. కొద్దిగా తాలింపు అన్నది వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అయితే వేసేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకున్నాను అనమాట. ఇలా స్టవ్ మీద పెట్టానో లేదో గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా మా వారు వచ్చేదాకా ఆగి సిలిండర్ అయితే పెట్టామన్నమాట. నాకైతే సిలిండర్ మార్చడం రాదు, ఎందుకో భయం నాకు, నేర్చుకోవాలి అనేసి ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు అనమాట. అందుకోసం అనేసి మా వారు వచ్చేసి నాకు సిలిండర్ అన్నది మార్చాలి ఎప్పుడైనా గ్యాస్ అయిపోయింది అనేసి అంటే, చెప్పాను కదండి నేను చేసే ప్రతి పనిలో మా వారు హెల్ప్ అయితే నాకు ఉంటుంది కదా అనేసి. చిన్నదవ్వనివ్వండి పెద్దదవ్వనివ్వండి ఏదైనా కానీ మా వారు హెల్ప్ అన్నది కంపల్సరీ ఉంటుందన్నమాట. కొద్దిగా ఆనియన్స్, గ్రీన్ చిల్లీ సాఫ్ట్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసిన బీరకాయలను కూడా వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది వేసేసి వీటిని అయితే కొద్దిగా కుక్ చేసేస్తాను. మనకి బీరకాయ అన్నది త్వరగానే కుక్ అవుతుంది కదా, వాటర్ మొత్తం లూజ్ అవుట్ అయింది చూసారా అండి. వీటిల్లోకి ఇప్పుడు నేను కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అయితే ఉంది కదా, ఆ పెసరపప్పును అయితే వేసేసుకుంటాను. పెసరపప్పు మనకి పప్పు పప్పుగానే ఉంటే సరిపోతుంది, మామూలుగా బాగా అంత స్మాష్గా అవ్వాల్సినంత అవసరం ఏమి ఉండదన్నమాట. మామూలుగా మనం కందిపప్పు అయితే బాగా మెత్తగా ఉడికిచ్చేసుకుంటాం కదా, ఇది మాత్రం పప్పు పప్పుగానే ఉంచుతాను. మా ఇంట్లో వాళ్ళు కూడా అలానే ఇష్టంగా తింటారన్నమాట. నేను కొత్తిమీర పెసరపప్పు కర్రీ కూడా చేస్తాను, దాంట్లో కూడా ఇలానే చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా రెగ్యులర్గా బీరకాయ చేయాలి అనేసి అంటే ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తూ ఉంటాను. ఇంకా బీరకాయ అలాగా పొయ్యి మీద పెట్టేసి మన ఇంకా నైట్ చపాతీ పిండి అయితే కలిపేస్తున్నాను. ఒక పక్కన కర్రీ అయిపోయేలోపు చపాతీ పిండి అనేది కలిపి పెట్టేశాను అంటే తర్వాత చపాతీలు అనేవి ఒత్తేస్తే త్వరగా అయిపోతుంది కదా అనేసి, పిండి ఒక అరగంట నానితే బాగుంటుంది కదా అనేసి అనిపించింది నాకు. కాబట్టి ముందుగా అయితే నేను పిండి అన్నది కలిపేసుకుంటున్నాను. వర్షం అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉంది. మా వారు లడ్డూని వచ్చేసి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళారు. వాడికి బాగాలేదు అనేసి చెప్పాను కదా, పిల్లలకి బాగాలేదు అనేసి అంటే ఇంకా పేరెంట్స్ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి, వాడికి ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి అనిపిస్తూ ఉంటుంది కదా. ఎందుకోనండి నెగిటివ్గానే వస్తాయి కానీ ఆలోచనలు పాజిటివ్గా రావన్నమాట. పిల్లలకి ఏమన్నా అయ్యింది అనేసి అంటే వాళ్ళకి అయ్యింది చిన్నదైనా కానీ మన ఆలోచనలు మాత్రం బాగా పెద్దగా ఉంటాయి కదా. నాకు కూడా అలానే ఉంది. వాడు అలా ఉంటే వాడిని చూడాలి అనేసి అనిపించట్లేదు పాపం, అంత బాగా నీరసంగా ఉన్నాడు. ఇంకా నేను బీరకాయలు కూడా కొద్దిగా కుక్ అయిపోయిన తర్వాత దాంట్లో టమాటాలు కూడా వేసేసుకొని ఇంకా టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకుంటాను. ఈలోపు ఇది కూడా నానిపోతుంది కదండి.
ఎంత నానితే మనకి చపాతీలు అన్నవి అంత సాఫ్ట్గా వస్తాయి, అంతగా పొంగుతుంది. కాబట్టి మనకి చపాతీలు ఎప్పుడైనా కానీ సాఫ్ట్గా రావాలి, అలానే పొంగుతూ రావాలి అనేసి అంటే మనం చపాతీ కలుపుకునే విధానంలోనే ఉంటుందన్నమాట. కొంతమంది పాలు వేస్తారు, కొంతమంది పెరుగు వేస్తారు, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. కాకపోతే మనం పిండి అన్నది ఎంతగా కలుపుతూ ఉంటామో అంతగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. నేనైతే ఇదే ఫాలో అవుతూ ఉంటాను. నేను వాటర్ వేసి మాత్రమే నేను పిండి అన్నది తడుపుతూ ఉంటాను అనమాట. ఇంకా దీంట్లోకి కారం కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని దీని అయితే సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసేసుకుంటాను. ఇక్కడ టేస్ట్ సరిపోయిందా లేదా, ఉప్పు కారము లేకపోతే వేసేద్దాము అనేసి మొత్తం చెక్ చేసేసుకున్నాను. అంత పూర్తిగా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా స్టవ్ పక్కకి మార్చేసుకొని చపాతీలు అయితే చేసేస్తున్నాను. చపాతీలు చేసిన వెంటనే మళ్ళీ నేను మిక్సీ అయితే వేయాలి కదండి ఇడ్లీకి. ఇప్పుడు టైం వచ్చేసి 7:45 అయితే అవుతుంది. ఇంకొక గంట సేపు నానబెడదాము అనేసి అనుకున్నాను. ఎందుకంటే సమిద వడలు తినేసింది కదా, మళ్ళీ మినప్పప్పు అయితే నానబెట్టాను అనమాట. కాబట్టి ఇంకొక 1 hour 1.5 hour ఉన్న తర్వాతే నేను మిక్సీ అయితే పట్టేస్తాను. లేకపోతే మరీ అంత త్వరగా వేసాను అనేసి అంటే ఒక 1 hour 1.5 hour అవుతుంది అంతే నేను నానబెట్టేసి. కాబట్టి ఇంకొద్దిగా సేపు అయిన తర్వాత నైట్ డిన్నర్ చేసేసి డిష్ వాషర్లో గిన్నెలు వేసిన తర్వాత నేను మిక్సీ అయితే పట్టేస్తాను. రేపు మార్నింగ్కి టిఫిన్ కూడా అయిపోతుంది అనమాట. ఇంకా ఇడ్లీ ఉంది అనేసి అంటే ఇంకా ఒక 2 డేస్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. టిఫిన్ ఏం చేయాలి ఏంటిది అన్న వెతుక్కోవాల్సినంత అవసరమే ఉండదనమాట. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి డిన్నర్ అయితే పెట్టేసి డిష్ వాషర్లో గిన్నెలు అయితే వేసేసానండి. డిష్ వాషర్లో గిన్నెలు వేసేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు టైం వచ్చేసి 10 అయితే అవుతుంది. డైలీ అయితే మేము 10 o'clock కల్లా పడుకుండిపోతాము. కాకపోతే ఈరోజు ఇడ్లీ పిండి వేయాలి అన్న ఆలోచనతోటి ఇంకా నేను పడుకోలేదన్నమాట. ఇంట్లో వాళ్ళందరూ పడుకుండిపోయారు. మళ్ళీ మార్నింగ్ పిల్లలు ఉదయాన్నే లేవాలి కాబట్టి ఎట్లా లేదన్న వాళ్ళని 9 లోపే పడుకుని పెట్టేస్తాను. నేను కూడా ఇంకా ఇడ్లీ కలిపేసి నేను కూడా ఇంకా వెళ్ళి పడుకోవటం మాత్రమే ఆలస్యం.